హొళగుంద మేజర్ గ్రామపంచాయతీ పరిధిలో పారిశుద్ధ్యం లోపించకుండా ప్రత్యేకంగా పారిశుద్ధ్య పనులు చేపడుతున్నట్లు మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా బుధవారం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ చలవాది రంగమ్మ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ సిబ్బందితో పారిశుద్ధ్యంపై తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ అన్నారు. దోమల బెడద అధికమవడంతో మురుగు కాలువలో రసాయనిక మందు పిచికారి చేసి దోమల నియంత్రణకు కృషి చేస్తున్నామని అన్నారు. ప్రజలు తమ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పరిసరాల్లో నీటి నిలువలు లేకుండా చూసుకోవాలని అన్నారు. పరిసరాల్లో మురుగునీరు నిల్వ ఉండటం వల్ల దోమల వ్యాప్తి పెరిగి దోమల బెడద తీవ్రమైతే ప్రజలు రోగాల బారిన పడాల్సిన పరిస్థితి ఎదుర్కోవడం జరుగుతుందని అన్నారు. కావున ప్రజలు తమ పరిసరాల్లో పరిశుభ్రతను పాటించాలని కోరారు. అందులో భాగంగానే మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలోని 10 వార్డులలో పారిశుద్ధ్య పనులు చేపడుతూ ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ తనయుడు పంపాపతి, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.